సిపిఎం లిబరేషన్ పార్టీ ద్వారా చంద్రగిరి మండలం, తిరుపతి రూరల్ అర్బన్ మండలం కలిసి నిరుపేదలు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడానికి బాడిగిళ్లలో బాడుగులు కట్టుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక నానా ఇబ్బందులు గురవుతున్నారు. అయా, మేము నివసించడానికి రెండు ఇంట్లు జాగా అడిగినా మేము మిద్దెలు మేడలు అడగడం లేదు. అయా, మీరు ఇంటి స్థలాలు ఇచ్చారనేసి పెద్ద హత్యరాలతో పేపర్లో రోజు వస్తున్నది. అయితే మీరు ఇచ్చినటువంటి ఇంటి స్థలాలు రాజకీయ నాయకులకు ఒక్కొక్కరికి ఐదు పది చొప్పున ఇస్తున్నారే తప్ప పేద బడుగు బలహీన వర్గాలకి ఇంతవరకు ఒక ఇల్లు లేక ఒక ఇంట్లో నాలుగు కుటుంబాలు జీవిస్తున్నారు. అయ్యా, ఇప్పటికే కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశాం, ఆర్డీఓ గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. అయినా ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. ఇదే లాస్ట్ సారి. ఇంకొకసారి వచ్చి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఈ పేదలకు పంచి పెడతామని కూడా సిపిఎం లిబరేషన్ పార్టీ ద్వారా మేము ఖండిస్తున్నాం. అయ్యా, మేము ఉండవాళ్ళం కాదు, నిరుపేదలము. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సాలి సాలిని జీతాలతో ఆకాశాన్ని అంటున్నాయి ధరలు. గ్యాస్ ధర పదకొండు వందలు, నిత్యావసరాలు కందిపప్పు వంద రూపాయలు, కాలి కేజీ తెల్లగడ్డలు వంద రూపాయలు. వీటిని కొనుక్కోలేక, పిల్లల్ని చదివించుకోలేక, బాడుగులు కట్టుకోలేక నానా ఇబ్బందులు గురవుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఇంతవరకు పేదలకు నెరవేర్చిన పాపాన పోలేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం దిగొచ్చి ఈ పేద బడుగు బలహీన వర్గాలకి గుర్తించి అర్హులైన పేదలకి ఇంటి స్థలాలు ఇవ్వకపోతే రేపు కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా సిపిఎం లిబరేషన్ పార్టీ ద్వారా విన్నవించుకుంటున్నాం.